ఎన్ని రోజులు ఉంటావురా? 10 రోజులు ఉంటావా? బడి మీ నాయన పోతాడా? ఎవరు పోతారు?
10 మంది మేలే అరసాకు నువ్వు, అరసాకు.
నువ్వు పో ఊరికి, నువ్వు పో. నువ్వు కూడా పో, ఊరికే పో. అబ్బి వద్దు, ఒక్కని ఫ్రీగా ఉండాలంట, తమ్ముని ఏం చూసుకో. ఈడు, ఈడు.
ఏ, ఏ, ఏ. ఇట్టా, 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 ఇట్టా.
బీగాలు తేపో. అయ్యో, బండి బీగాలు ఆడ వేసినావు. తేపో, తేపో, తేపో.
ఏ, ఆడేసినాడు?
ఒరే, ఉన్నిలేరా. రెడ్డి వాడే తీసుకుంటాడులే, రెడ్డి ఏడుస్తాడు. ఈ రెడ్డి. పోదు.
ఒరే, వాని చేతికి
కీస్ అంటే ఈరా, కీసు. రెడ్డి, ఈ వచ్చావా నువ్వు ఊరికాడ 2 రోజులు అయితే. కీస్ ఈ మరి.
ఏడిపికుండా ఇయ్యి.
అది తెగిపోతుంది రా, అటు కింద వెచ్చే పగిలిపోతుంది రా. పోరా, తెచ్చుకోపో, కీస్ తెచ్చుకోపో.
వీడు ఏమి కావాలమ్మే, అన్నీ అర్థం.
అన్నీ అర్థమవుతాయి వీడు. ఎంత ఎంత టార్చర్ లేపుతా అంటే మనిషిని, ఇంకా ఏదంటే అదే.
అన్నీ కావాలంటాడు.
అన్నీ కావాలంటాడు. వాని అస్సలు మోయనీయడు, బువ్వ తిన్నియడు, నీళ్లు తాగనీయడు, తినేటి తిన్నియడు. తెల్లవారు లేచిన ఆంటి కొడుతుంటాడు వాని.
అబ్బి బయట అక్కడ.
దేనన్నా?
పోయేది.
ఏం దానికి అది బరువు లేదులే. ఓ వానికి ఓ దారం పేపి. వీనికేం దానికి పో లెక్క. ఇటు చూడు లెక్క.
బాగా ఏందో పని ఇదో.
ఏం దానికి వానికి 50 రూపాయలు?
కొనుక్కోమా?
ఆడు కొనుక్కుంటాడు.
కొనిచ్చుకో.
బాయ్ వాను, బాయ్ చెప్పు అవ్వకు. ఉండవో పోనీ, మళ్ళీ మనం పోదాం. మామి కోసిచ్చా. బాయ్ అను, మా అమ్మ ఊరికి పోతుంది అనమాట. Bye Reddy, bye Reddy, bye. రే వేదాన్స్. దిగురా. బాయ్ రెడ్డి, టాటా. నిన్న మోటార్ అయితే బిగించుకొని వచ్చినానండి దీనికి. ఇప్పుడైతే చూద్దాం తిరుగుతుందా లేదా చూడాలి. రే, ఇటు వేయకు నా మోటార్ ఉంది వల్ల. మోటార్ బాగా లావుది తీసుకొచ్చినాడు అనమాట. ఎలా ఫిట్ చేసినారో ఇది. ఇక్కడ ఫిట్టింగ్ చేసినారే సైడ్. ఏంది కాకురా? ఇక్కడ సైడ్ ఫిట్టింగ్ చేసినారు ఇక్కడ. తీనా అది వైరు, వైరు.
అయితే ఈడ ఫిట్టింగ్ చేసి అన్నట్లు వేసి సైడ్ చక్కగా బిగించుకుని అంటే బాగా స్ట్రాంగ్గా కదలకుండా ఉండింది ఏమో. చక్కగా బిగించుకోమన్నాడంట ఆయన. ఇంకా మిషన్ అంత ఎత్తపోలేక మేము ఈ తలకాయ ఒక్కటి ఎత్తుకొని పోయి బిగించుకొని వచ్చినాడు అనమాట. ప్రస్తుతానికి కొన్ని రోజులు పళ్ళు జరగని మళ్ళీ చూద్దాంలేని బిగించేసినాడు. ఇక్కడ వచ్చేసి రెడ్డి అయితే ఊరు పోయినాడు అనమాట. అమ్మ పిలుచుకొని పోయింది. ఒకటేమైనా ఏడుస్తున్నాడు వాడు ఊరు ఊరు అనేసి. ఇంకా అమ్మ శుక్రవారం వచ్చింది, శనివారం ఉన్నదనమాట. ఇంకా ఎలాగో మళ్ళీ బుధవారం ఏకాదశి మొహరం ఉంది కదా, ఈ 2 రోజులు పెట్టుకొని వచ్చాలే, వాడు ఏడ్చుకుంటే వాని మోజు పోతుందని తోడుకొని పోయిందనమాట. మా ఆయన అయితే పిలుచుకొని పోయి వదిలేసి వచ్చామని బండిలో వాళ్ళని పిలుచుకొని పోయినాడు. నేను ఇక్కడ వచ్చేసి చిన్నోనికి ఇంకా స్నానం చేపించేసి వాడిని ఉయ్యాల వేసిన. ఎందుకంటే ఈ టైంలో నేను బయట మాట్లాడినా అనమాట. బట్ కానీ ఆ వాయిస్ బయట గాలి ఒకటి, కింద ఇంట్లో కూలర్ ఒకటి అస్సలు వినిపించలేదనమాట. రాత్రి అయితే ఇంకా మోటార్ బిగించుకొని తీసుకొని వచ్చాడు. ఆ టైంలో చెక్ చేయను కూడా చెక్ చేయలేదు ఎలా ఉంటుందో. ఇంతకుముందు నాకు మేము కింద జాయింట్గా ఉన్నప్పుడు మిషన్ ఉన్నదనమాట. దానికి మోటార్ ఉన్నది, చిన్న మోటార్ ఉన్నది అనమాట. అది కొంచెం హీట్ ఎక్కువ అయ్యేది. అది దానికి తాడు ఉంటుంది కదా మోటార్కి, గానుకు తాడు, ఆ తాడు కూడా కొంచెం వాసన కరిగిపోతుంది అనమాట. అప్పుడు నాకు భయం వేసేది అనమాట. నాకు అట్లే ఏమన్నా అవుతుందేమో, ఇది కరుగుతుందేమో తాడని కొంచెం ఆ ఫీలింగ్తోనే ఉన్నాను అనమాట. చూస్తున్నాను ఇక్కడ వాడు నిద్రపోయినాడు కదా, కొన్ని కొత్త లంగాలు వేరే వాళ్ళు ఇచ్చినారనమాట కుట్లు వేయాలనేసి. అవన్నీ వేసేద్దాంలే. అందులో లంగాకు కుట్లు వేయాలంటే పెద్ద తొక్కాలంటే పెద్ద తలకాయ నొప్పి అని 6 కుట్లు ఉంటాయి, కింద ఒక కుట్టు పైన ఒక కుట్టు, 8 కుట్లు ఉంటాయి అన్నమాట. లంగా కుట్టేదానికన్నా జాకెట్ కుట్టుకుంటే చాలా మేలు అని అసలు ఇక్కడ అలాంటివి ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా కుడదాంలే అనేసి ఇక్కడ అవి లంగాలన్నా కుడదాము, అందుకే ఇంక ఈ మిషన్తో కుడదాంలే, మోటార్ పెట్టేసి కుడదాము, ఇంకా తొక్కాలంటే నడుములన్నీ నచ్చాయి అనేసి ఇక్కడ మోటార్ చూస్తున్నాను. అది ఆ బాక్స్ అయితే జంక్షన్ బాక్స్ అది పోయిందండి, కొత్తదే అనమాట. ఎందుకో లోపల ఏదో కాలిపోయినట్టుంది. ఇంకోటి టీవీకి అది అన్నీ ఎక్కువ బొక్కలు ఉండేది అయితే తీసుకొచ్చినాడు అనమాట. అదైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఏంటంటే ఇది మోటార్ బిగించుకొని తొక్కాలంటే దీనికి బాక్స్ పెట్టుకోవాలి, మళ్ళీ దాని నుండి దాన్ని జాయిన్ చేసుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలంటే పెద్ద తలకాయ నొప్పి. అంటే మా వాడు నిద్రపోయినప్పుడు అంటే ఓకే, వాడు మేల్కొని అంటే ఈ బాక్సులు కానీ ఇంకా పెడతా ఏలు పెడతా, నన్ను అసలు తొక్కనీయడు. ఇది ఒక్కటి నేను ఏమనుకున్నానంటే అది ఇరుగ్గుట్టుకొని వచ్చినాడు అనుకున్నాను. ఇక్కడ మూడు బొక్కలు అవి మూడు ఉంటాయి కదా పెట్టేవి ప్లగ్గుకు, అవి మటుకు ఒకటి కట్ చేసి ఇచ్చినాడంట అన్న. నేను చూసుకోలే, మా ఆయన ఇరగ్గొట్టుకొని వచ్చినాడని పక్కన పెట్టినాను అనమాట. రెండుసేపు మిషన్ అయితే తొక్కలేదనమాట. కానీ మళ్ళీ ఫోన్ చేసి అడిగింటే అది ఆయన కట్ చేసి ఇచ్చినాడులే, అందరికీ 2 బొక్కలే ఉంటాయి కదా పెట్టేటని, 3 ఉండవు అనేసి అలా కట్ చేసి ఇచ్చినాడంట. మళ్ళీ పెట్టి చూడు ఒకసారి అంటే పెట్టి చూసిన తర్వాత రన్ అయిందనమాట. ఇంకా లంగాలన్నీ వేస్తున్నాను అనమాట కూర్చొని. ఇంక ఇక్కడ ఇంకా మధ్యాహ్నం వంట చేయలేదు. ఇంకా రెడ్డి వింటే ఎలాగో ఉందన్నమాట. ఇంట్లో పిల్లోళ్ళు ఉండి ఉండి వినారంటే అస్సలు దిక్కు తెలియదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ బాగున్నాయి కదా, లైక్ చేయొచ్చు కదా, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీరు అనుకుంటే ఎట్లక్క, మాకు కూడా నచ్చాలి కదా అంటారా? కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కొంచెము భయం భయంగానే మొత్తం లంగాలన్నీ, తొమ్మిది లంగాలన్నీ కుట్లు వేసేసిన అనమాట. వేసేసి ఈమె పొద్దు నుంచి మా చిన్నమ్మకి పాపం జ్వరం వచ్చిందని ఈ సందుకే రాలేదు, ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా కొద్దిసేపు ఉండు, సంగటి చేస్తున్నాలే, మాకు ఎలా అయిపోదులే, నీకు ఒక ముద్ద తిందువులే అంటే కూర్చునేదనమాట. ఇంకా పొద్దున వంకాయ పులిహోర చేసినాను, రాత్రి నలిచిన కారం ఉన్నది, అన్నీ అలా వేసుకొని ఆమెకు గబగబా ఒక ముద్ద గెలికేసి పెట్టినాను అనమాట. జ్వరం వచ్చానందని నందిమండలం పోయేసి వచ్చింది. అన్నం చేసుకోలే, పొద్దున దోశ తిన్నాను ఆడ అని అనింది అనమాట. ఇంకా మేము ఎలాగైనా కొంచెం సంగటి చేసినానంటే కొంచెం అంతో ఇంతో నేను నీళ్ళల్లో వేస్తాను అనమాట. ఆమె కరెక్ట్గా నైట్ టైం చేసుకుంటాం కాబట్టి నైట్ టైం రాదు ఇక్కడ, పగులైతే వచ్చిపోతుంది అనమాట. అందుకనేసి తిందువులే అంటే కూర్చునింది. ఇంకా చేసేసి ఆమెకు పెట్టినాను. మా ఆయనకు వస్తే ఈరోజు సండే కదా, ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట, పడుకున్నాడు. మా చిన్నోనికి పెడుతున్నాను అనమాట. అవన్నీ మోటార్ నేను అవన్నీ తీసేసినాను. అది వైర్ అవన్నీ పెట్టినాం కదా, వీడు ఏలైనా పెట్టి దాన్ని తొక్కైనా తొక్కుతాడు అనమాట. మళ్ళీ తినాలి మా వాడు, అన్నీ తీసేసినాను. అందుకే వాడు లేక తలికి ఆ లంగాలన్నీ గబగబ కుట్లు వేసేసి సంగటి ఒక పక్క పెట్టేసి, ఇంకా అవి కుట్టేలోపు సంగటి అయితే ఉడికిందనమాట. పిండి వేసేసి గెలికేసి ఇంకా ఆమెకు పెట్టేసినాను, ఆమె తింటుంది. మా చిన్నోనికి తినిపించినానంటే నేను వానికి పెడతా పెడతా, నిజమండి, పిల్లలకి పెట్టేటప్పుడు ఆకలి ఎక్కువ అవుతుంది అనమాట. మిగతా టైంలో ఆకలి అనిపించదు. వాళ్ళకు పెట్టేలోపు సగం ఆకలి చచ్చిపోతుంది అనమాట. అప్పుడప్పుడు నేను కూడా కొంచెం తినేస్తాను అనమాట. సంగటి చేసుకున్నామంటే అది ఉండంగా ఉండంగా తినలేమన్నమాట. కొంచెం వేడి వేడిగా కాలుతా కాలుతా ఉన్నప్పుడే కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను కొంచెము అన్ని కూరలు వేసేసుకొని ఆమెకు అన్ని కూరలు వేసి పెట్టినాను. నేను అది కొంచెం అది కొంచెం వేసుకొని, మా వాడికి కారం తక్కువ ఉండేది అద్దుతా, నేను కారం ఉండేది ఎక్కువ అద్దుకుంటా తింటాలా. ఇలా అయితే ఈరోజు మధ్యాహ్నం అయితే గడిచిపోయింది. పొద్దున్న నుంచి పొద్దున అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే తీసిన అనమాట. అమ్మ పోయిన తర్వాత నా వ్లాగ్ అయితే ఇలా అయితే అయిపోయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మా వాడు కుదురుగా తింటాడు, వీడియో ముందర అస్సలు తినడు అనమాట. వాడిని ఆ తాపల్లో ఈ తాపల్లో కూర్చోబెట్టి తినిపించాల్సిందే. ఇంకా తాపల దగ్గరికి తీసుకుపోయి ఎనుములు, ఎద్దులు, కోళ్ళు, కుక్కలు అన్నీ చూపించా అంటే తింటాడు అనమాట. వానికి వాడిని ఆడ పిలుచుకొని నేను తినేసి కొంచెం వానికి మళ్ళీ పెట్టచ్చులే అని నేను గబగబ తింటున్నాను అనమాట. ఖాళీ కాలేదైతే కొంచెం పోతుంది, కొంచెం బాగా అనిపిస్తుంది అనేసి తింటున్నాను. మా వాడికి తినిపించాలి. ఓకే ఫ్రెండ్స్, నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Okay, bye friends.